ఆశా వర్కర్లందరికీ నమస్కారము. నా పేరు మీనా, CITU యూనియన్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షురాలిని, ఆశారంగం హైదరాబాద్ జిల్లా కార్యదర్శిని కూడా. చలో హైదరాబాదు ఇరవై నాలుగు మార్చు ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాంని జయప్రదం చేయాల్సిందిగా ముందుగా ఆశా వర్కర్లందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆశా వర్కర్లకు సంబంధించిన పని భారాన్ని అనేది రోజు రోజుకు విపరీతంగా అనేక స్కీమ్ల పేరుతో, అనేక సర్వేల పేరుతో విపరీతంగా వాళ్ళపైన పని భారాన్ని అనేది పెంచుతూ ఉంది. ఆ పెంచిన పని భారానికి అనుగుణంగా వేతనం అనేది పెంచడంలో ఇప్పటికీ నిర్లక్ష్యం అనేది జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన వేతన పెంపు అనేది ఇప్పటికీ అది జరగట్లేదు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతుంది. ఆ బడ్జెట్ సమావేశాలలో ఆ ఆశాలకు సంబంధించిన సమస్యల మీద కూడా చర్చ జరిపి వాళ్ళకి వేతన పెంపు అనేది పెంచేటట్టుగా నిర్ణయం చేయాలనేది కూడా మేము మొట్టమొదట డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు ఆశాలు అనేక సంవత్సరాల నుంచి పని చేస్తున్నారు. అనేక సర్వేలు, ప్రభుత్వం పనులు ఇవ్వండి, అధికారుల పనులు, అట్లాగే మెడికల్ డిపార్ట్మెంట్ పనులు, కేంద్ర ప్రభుత్వ స్కీమ్ల పనులు, రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్ల పనులు, అట్లాగే ఇట్లా లోకల్ సమస్యలు, అన్ని సర్వేలు, ఇప్పుడు ఎన్నికల డ్యూటీ, వీటితో పాటు ఇప్పుడు ఎగ్జామ్స్ ఎగ్జామ్స్లలో కూడా వీళ్ళు ఎగ్జామ్ డ్యూటీలు కూడా వీళ్ళకి పడుతున్నాయి, బిఎల్ఓ డ్యూటీలు పడుతున్నాయి. అట్లాగే తడి చెత్త పొడి చెత్త డ్యూటీలు కూడా వేస్తున్నారు. లెప్రసీ డబ్బాలకు సంబంధించిన డబ్బాలు, స్క్రూటం డబ్బాల్ని పట్టుకెళ్ళాలనేది వీళ్ళపైన ప్రెషర్ ఉంది. ఇట్లాంటి అనేక సమస్యల మీద సర్వేలు చేయిస్తున్నారు. ఆ సర్వేలతో చేయిస్తున్నారు కానీ ఆ సర్వేలు చేయించిన సర్వేలకు మాత్రం డబ్బులు ఇప్పటిదాకా రాలేదు. ఉదాహరణకి రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు లెప్రసీకి సంబంధించిన సర్వేలు చేయించారు. జిల్లాలలో ఆ డబ్బులు చాలా వరకు వచ్చి ఉన్నాయి. కానీ హైదరాబాద్లో చూసుకుంటే ఈ మూడు సంవత్సరాల లెప్రసీ డబ్బులు లెప్రసీ డిపార్ట్మెంట్ మెడికల్ డిపార్ట్మెంట్కి ఇచ్చిన మెడికల్ డిపార్ట్మెంట్ ఇప్పటికీ కింది స్థాయిలలో ఆ ఆశాలకి పంపలేదు. ఇది చాలా పెండింగ్లో ఉన్న సమస్య. అట్లాగే ఈరోజు ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఆ పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాన్ని పద్దెనిమిది వేలకు పెంచాలనేది కూడా ఈరోజు మేము ఆశారంగంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. వాళ్ళకి ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. అందరి ఆరోగ్యాలని పన కాపాడుతున్న వీళ్ళు అందరి ఆరోగ్యాలను చూస్తున్నారు. కానీ వాళ్ళ ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు ఈఎస్ఐ సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారు. పిఎఫ్ లేదు, ఉద్యోగ భద్రత లేదు. వీళ్ళకి వీళ్ళకి ఎట్లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు అనేది వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఎలాంటివి అందట్లేదు. మెటర్నిటీ లీవులు కూడా లేవు ఇప్పటికీ, మెటర్నిటీ లీవులు కూడా ఇవ్వాలి. అట్లాగే క్యాజువల్ సెలవులు అంటే సంవత్సరానికి పన్నెండు సెలవులు అనేది ఉంటుంది ప్రభు ప్రతి కార్మికునికి. అట్లాంటి సెలవులు కూడా వీళ్ళకి అమలు అవ్వట్లేదు. ఆదివారం సెలవులు కూడా చాలా చోట్ల అమలు అవ్వట్లేదు. పండగ సెలవులు లేవు. అట్లాగే వీళ్ళకి అన్ని రకాల పనులు చేపిస్తున్నారు. ఆశ ఆశా పని చేయాలనే దానికోసం ఒక ప్రత్యేకమైన జాబ్ చార్టుని ప్రకటించాలనేది కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే ఆశాలు పిట్టలు రాలిపోయినట్టుగా రాలిపోతున్నారు. ఏఎన్సీ సర్వేలు చే ఏఎన్సీ టార్గెట్లు ఫుల్ ఫామ్ చేయాలి. అట్లాగే ఎన్సిడి సర్వేలకు టార్గెట్లను ఫుల్ ఫామ్ చేయాలి. వీటితో పాటు ఇతర సర్వేలు కూడా టార్గెట్ల పేరుతోనే చేస్తూ ఉన్నారు. అనేక కొత్త కొత్త స్కీమ్లు వస్తున్నాయి. ఆ స్కీమ్లలో ఆశాలని మొత్తానికి ఇది చేస్తున్నారు. ఈరోజు ఏఎన్ఎం చేయాల్సిన పని కూడా ఆశాలు చేస్తున్నారు. కాబట్టి పని భారం పెరుగుతుందే కానీ ఆ పనికి తగ్గట్టుగా ఈరోజు వేతనం అనేది పెంపు జరగట్లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు పరిపాలించినా కానీ వేతనం పెంచలేదు, టార్గెట్లు తీయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర పూర్తి కానికే వస్తున్నా కూడా ఇప్పటికి కూడా వాళ్ళకి వేతన పెంపు అనేది జరగలేదు. ఎన్నో పోరాటాలు చేస్తున్నాము, ఎన్నో సందర్భాలలో అధికారులకు విన్నవించుకుంటున్నాం, మా న్యాయమైన కోరికల పత్రాన్ని, న్యాయమైన కోరికల డిమాండ్లని సమర్పిస్తున్నాము. నిరసన కార్యక్రమంలో కానివ్వండి, ధర్నా రూపంలో కానివ్వండి, అట్లాగే ఆశాలకు సమస్య వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. వెంటనే పట్టించుకోవాలి, పట్టించుకోవట్లేదు. ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది, చర్చించాలనేది కోరుతున్నాము. ప్రతి ఎమ్మెల్యేని కలిసాము, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇచ్చాము, ఎంపీలను కలిసాము, ఎంపీలకు వినతి పత్రాలు ఇచ్చాము, అట్లాగే కలెక్టర్లను కలిసాము, ఎంఆర్ఓలను కలిసాము, ప్రభుత్వ సంబంధిత అందరు అధికారులను కలుస్తున్నాము. మా సమస్యలు ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఉంది. కాబట్టి చర్చ జరపాలి, సమస్య పరిష్కరించాలనేది కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. ఈరోజు ఆశా వర్కర్లు చాలా చోట్ల కరోనా వచ్చినప్పుడు ప్రాణాలను పణంగా పెట్టి ఫ్రంట్ భాగా నుండి పనిచేసి చాలామంది ప్రాణాలను కాపాడిన ఘనత ఎవరిదంటే ఆశా వర్కర్లది. ఆ రోజు ఆశా వర్కర్లు దేవతలాగా కనబడ్డారు. ఈ రోజు ఎందుకు కనబడట్లేరు ఆశాలు? ప్రతి ఇంటి సర్వే గడప గడపకి ప్రొద్దున్నే లేవంగానే ఎవరు సర్వేలు చేస్తారు అంటే ఆశాలు. ఎవరు ఏఎన్సీలోని తీసి చూస్తున్నారు అంటే ఆశాలు. ఈరోజు ప్రతి ఒక్క సర్వే ఎవరు చేస్తున్నారు అంటే ఆశాలు. అట్లాగే ఈరోజు మంచి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సర్వేలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం సర్వేలు కానీ, అట్లాగే లోకల్ సర్వేలు కానీ, మెడికల్ డిపార్ట్మెంట్ సర్వేలు కానీ ఎవరు చేస్తున్నారంటే ఆశాలు. ఏఎన్సీలు టార్గెట్ల పేరుతోని వాళ్ళకు ఒత్తిడి చేస్తున్నారు. అట్లాగే ఎన్సిడి టార్గెట్ల పేరుతోని ఒత్తిడి చేస్తున్నారు. అట్లాగే ఇతర సర్వేల పేరుతోని వాళ్ళని ఒత్తిడి చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులు హైదరాబాద్లో ప్రభుత్వ హాస్పిటల్ పుట్టగొడుగుల్లాగా గల్లీకోట అయినాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ కావాలంటే ఎక్కడి నుంచి తెస్తారు? గవర్నమెంట్లకు తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళినా కానీ అక్కడ సౌ సదుపాయాలు సౌకర్యాలు లేక తిరిగి మళ్ళీ ప్రైవేట్లకు వెళ్తున్న పరిస్థితి ఉంది. అక్కడ ఆశాలనే ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకు పేషెంట్లకు బీపీ ఎక్కువైనా, షుగర్ ఎక్కువైనా, థైరాయిడ్ ఎక్కువైనా ఆశాలదే బాధ్యత అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆశాలు ఆశాలు వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి అనేక సేవలు చేస్తున్న సేవారంగం, వైద్య రంగంలో ఈరోజు ఆశాలకు సంబంధించిన న్యాయమైన మేజర్ డిమాండ్ పద్దెనిమిది వేల వేతనాన్ని పెంచి ఫిక్స్డ్ చేయమని కోరుతున్నాము. ఈరోజు ఆశాలకు సంబంధించి చాలా వరకు పెండింగ్ ఉన్నాయి, లెప్రసీ డబ్బులు పెండింగ్ ఉన్నాయి, అట్లాగే ఇతర సర్వేలు చేసిన డబ్బులు పెండింగ్ ఉన్నాయి. పాత బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించాలనేది కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అన్ని సమస్యల పరిష్కారానికి అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి అసెంబ్లీలో బలంగా చర్చ జరగాలనే దాని మీదనే చలో హైదరాబాదు మార్చి ఇరవై నాలుగున చలో హైదరాబాదు పిలుపుని జయప్రదం చేయాలి. హైదరాబాదులో ఉన్న ప్రతి తొంభై యూపీఎస్సీలో ఉన్న ఆశా వర్కర్లందరూ ఈరోజు లెప్రసీ సర్వే పేరుతోని ప్రొద్దున్నే వెళ్ళం లేచి సర్వేలకు పరిగెత్తుతూ ఉన్నారు. ఎండాకాలం ఎండలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి ఆ ఎండల జాప్యానికి, ఎండల తీవ్రతకి ఏ ఆశాకైనా వడదెబ్బ కొడితే ఎవరు బాధ్యత ఈరోజు? కాబట్టి ఆశాలకి మెటర్నిటీ సెలవులు కూడా ఇవ్వాలి, అట్లాగే వేతనంతో కూడుకున్న సెలవులు కూడా ఇవ్వాలి. ఇవన్నిటితో పాటు ఇప్పుడు ఈ లెప్రసీ మళ్ళీ సర్వే చేపిస్తున్నారు. చేయకపోతే వాళ్ళ జీతం కట్ చేస్తానని కింద ఉన్న ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు బెదిరింపుల కాళ్ళకి గురి చేస్తున్నారు. ఆ ఒత్తిళ్లకు బ ఇదైపోయి ఇబ్బంది పడిపోయి వాళ్ళు పరిగెత్తుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని సర్వేలు చేపిస్తున్న ఆశాలు ఈరోజు మెడికల్ డిపార్ట్మెంట్కు అవార్డులు రివార్డులు వచ్చి ఉన్నాయి. అట్లాంటి అవార్డులు రివార్డులు తీసుకొస్తున్న ఆశాల శ్రమ అనేది కనబడతలేదా? సుప్రీంకోర్టు చెప్పింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేది. ఆ గైడ్ లైన్స్ని ఇప్పటికీ అమలు చేయలేని పరిస్థితి ఉంది. వెంటనే అమలు చేయాలనేది కూడా కోరుతూ వాళ్ళకి వేతనాన్ని పెంచాలి, అసెంబ్లీలో చర్చ జరపాలి. ఆ చలో ఇరవై చలో హైదరాబాద్ ఇరవై నాలుగు ప్రోగ్రామ్ను జయప్రదం చేయాలనేది ఆశాలందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.